Okay, start చేద్దాము. సో ఇవాల్టి చాప్టర్ మనది డే 26. ఓకే, సో స్క్రీన్ అనేది విజిబుల్ గానే ఉంది కదా. So magically transform mistakes into blessings. So ఎక్కడైతే మిస్టేక్స్ అయ్యాయో అవన్నీ మనము బ్లెస్సింగ్స్ లాగా ట్రాన్స్ఫార్మ్ చేయాలి. చెయ్యాలి అంటే ఎక్కడ మిస్టేక్స్ అయిందో ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. మన లైఫ్ లో ఎన్నో మిస్టేక్స్ అయి ఉంటాయి, అవన్నీ దాటుకొని వచ్చాము అంటే that is one of the blessing అన్నమాట. ఎన్ని మిస్టేక్స్ అయ్యాయి మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్టయితే ఆకాశం నుంచి మనకి ఇక్కడ బ్లెస్సింగ్స్ లాగా వస్తుంది. సో ఆ మ్యాజిక్ డస్ట్ అనేది పడుతుంది ఇక్కడ. Okay, go to the next page. Turn your wounds into wisdom. ఒక్క నిమిషం. Turn your wounds into wisdom అంటే మనవి ఏవైతే బాధలే కదా, మనం ఈ స్టేజ్ వచ్చాము అంటే ఏదో ఎక్కడో బ్రేక్ డౌన్ ఉండడం వల్లనే మనము ఇక్కడ దాకా వచ్చాం. అంటే సీక్రెట్ కానీ లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, అంటే ఆ వూండ్స్, ఆ దెబ్బలని మనము ఎక్కడ వూండ్ అంటే ఏంటి, is a break or damage to living tissue, underlying medical conditions, అవన్నీ మనము హీల్ చేసుకోవాలి. హీల్ చేసుకొని we have to move to wisdom. అంటే వాటిని ఊరికే గుర్తు చేస్తూ నాకు అలా అయ్యింది, అలా అవ్వకుండా బాగుండు అని అంటాం, కానీ అందులో ఏం నేర్చుకున్నాం అనేది చూడాలి మనం. అంతే. ఇంకా అయ్యింది, ఎందుకు అయ్యింది అంటే మనం ఒక లెర్నింగ్ ఫేజ్ మాత్రమే నేర్చుకోవడానికి. ఈ ఇక్కడ వరకు ఉన్నామంటే అవి కూడా ఒక కారణమే, ఆ మిస్టేక్స్ కూడా ఒక కారణమే. So thank you for that. Every single mistake is a blessing in disguise. ప్రతి మిస్టేక్ మనం ఏదైతే చేసామో, మనకి ఏదైతే అనుభవించామో అది ఒక ఆశీర్వాదమే. లేదంటే మనం ఇక్కడ దాకా రాము, మిరాకిల్ ఇలా ఈజీగా పొందగలమా అని చెప్పేసి మనకు తెలీదు. ఒకవేళ ఆ మూమెంట్ లో మనం మిస్టేక్స్ ఏమి లేదు అని అనుకుంటే మనం ఇంకా అదే 9 to 6, 10 to 7 everyday కూర్చొని అదే హార్డ్ వర్క్ ఉంది. సో దాని వల్ల మనం ఎంత బ్లెస్ అయ్యామనేది చూసుకోవాలి. సో ఇవాల్టి మ్యాజికల్ ప్రాక్టీస్ అనేది it will prove it, because you are about to discover that there are actually untold blessings hidden within every mistake.
చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి ఒక్కొక్క మిస్టేక్ లో. అంటే మనం అది అయ్యో ఇది అయ్యిందే అని అనుకుంటాం కదా, అది అయ్యింది మంచికి, అది మనం కావాలని తెచ్చుకొని రాలేదు, అది అవ్వాలని ఉంది, అయ్యింది.
ఆమా.
ఎందుకంటే మనం ముందుకు వెళ్ళడానికే మనకు అదొక blessing. A child makes many mistakes while learning how to ride a bike or write. మనమైనా చిన్నప్పుడైనా సరే ఎన్నిసార్లు మిస్టేక్ చేస్తాం. మరి ఒకసారి ఇటు సైడ్ వెళ్ళాల్సింది అటు సైడ్ కానీ మూమెంట్స్ అనేది రాకపోతుంటే, రాసేటప్పుడు కూడా ఇబ్బంది పడుతుంటే, and we don't give it a second thought because we know that through their mistakes they will learn and eventually master what they are trying to do. అంటారు కదా, ట్రై చేయనివ్వండి, ట్రై చేయనివ్వండి పిల్లల్ని, ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వు, ప్రిపేర్ అవ్వు, ఎందుకు వస్తుంది అవన్నీ? సరే ఇప్పుడు మనకి డైరెక్ట్ యాన్యువల్ ఎగ్జామ్ ఎందుకు పెట్టట్లేదు? Assignment, unit test, quarterly, half yearly అవన్నీ ఎందుకు పెడుతున్నారు? అవన్నీ ఎందుకు పెడుతున్నారు? Because అక్కడ నుంచి మనం నేర్చుకోనే కదా లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ అనేది వెళ్ళేది. సో అది జరుగుతుంది. సో మనం ఇప్పుడు పిల్లలకైనా సరే మనం వే ఆఫ్ థాట్ ఎలా ఉంటుంది? మిస్టేక్ చేస్తారా, ఇంకా చేయనివ్వండి, ఇంకా చేయనివ్వండి, వాళ్ళే నేర్చుకుంటారు అందులో నుంచి, చెయ్యాలి. అలా చేస్తున్న పిల్లలు కూడా ఏడిస్తే ఏడవనివ్వండి అని చెప్పేసి వదిలేస్తాం మనం. So why is that adults are so hard on themselves when they make a mistake? పిల్లలకే అలా అంటున్నప్పుడు మనం ఎందుకు అంత హార్ట్ కి తీసుకోవాలి? నాకు ఇంత లాస్ అయింది, నాకు అస్సలు లేరు, నేను ఏం మిస్టేక్ చేసినా, అరే ఇదా నేను మిస్టేక్ చేసింది, ఓ వాళ్ళు అలా అనకుండా ఉంటే అయిపో. మనం హార్డ్ గా తీసుకుంటున్నాం ఎందుకు? పిల్లల దగ్గర ఒకటి, మన దగ్గర ఒకటి ఎందుకు? ఈక్వల్ గా ఉండాలి కదా. The same rule that applies to children and also applies to you. వాళ్ళకి ఒకటే రూల్, మనకి ఒకటే రూల్. మనం అందరం మిస్టేక్స్ చేస్తాము. And if we didn't make them, we would never learn anything and we wouldn't grow any smarter or any wiser. Check చేయండి ఏమేమి మిస్టేక్స్ చేశారు హెల్త్ లో, రిలేషన్షిప్ లో, కెరియర్ లో, మనీలో ఏం మిస్టేక్స్ అయినాయని. ఒకవేళ మిస్టేక్స్ అవ్వకపోయి ఉంటే మనం ఏం నేర్చుకోము, అంతే కదా. ఒక ఫ్లో ఏదో టాపర్ టాపర్ లానే ఉన్నట్టు అసలు అతనికి డౌట్సే రాదు అన్నప్పుడు ఇంకేముంటది అక్కడ? బట్టిఫైయింగే తప్ప ఇంకేం ఉండదు కదా. బట్టిఫైయింగ్ ఎందుకు ఉండాలి? ఏదో ఒక మిస్టేక్ చేస్తే మనకు అక్కడ తెలుస్తుంది, రైట్? అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పాలంటే హెల్త్ లో వచ్చేసి నేను ఊరికే అప్పుడు టాబ్లెట్స్ వేసుకునేదాన్ని. అంటే దానివల్ల నాకేం ఎఫెక్ట్ అయింది? నాకు స్కిన్ ఇష్యూ వచ్చింది. సో ఆ మిస్టేక్ వల్ల నాకేం అర్థమైంది? ఎంత డోసేజ్ ఉందో అంతే వేసుకోవాలి, ఎక్కడ ఏది ఇంపార్టెంటో అదే చెయ్యాలి.
ఓకే, నెక్స్ట్ మనీలో నాకు ఇప్పుడు చూసుకున్నట్టయితే మీకు తెలుసు ఇవి ఉన్నాయి. సో ఎందుకున్నాయి? సో ఇప్పుడు నాకు ఒక బీడీ బ్రేక్ డౌన్ వచ్చింది. ఎందుకు వచ్చింది? నేర్చుకోవడానికి. ఇప్పుడు నాకు ఇది ఒక బ్లెస్సింగ్ లాగానే, ఓకే నేను ముందు ముందు ఇవి చేయొద్దు, ఓకే సో ఇప్పుడు నేను డబ్బుని బాగా రెస్పెక్ట్ చేయాలి దాన్ని. సో ఇలా నేను అర్థం చేసుకున్నట్టయితే నేను ఇంకా స్మార్ట్ గా అయిపోతా. స్మార్ట్ అంటే అరే ఓకే నాకు ఏమైనా బ్రేక్ డౌన్ వచ్చిందా, ఇది చేస్తే అయిపోతది. ఓకే అప్ అండ్ డౌన్ వచ్చిందా, ఇది చేయండి అయిపోతుంది, అంతే. Nothing is a curse, everything is a blessing. నాకు అలా అయ్యింది, నా ప్రెసెంట్ ఇలా ఉంది, నథింగ్ is a curse. ఏది శాపం కాదు, ప్రతిదీ బ్లెస్సింగే. మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది అంతే. ఎప్పుడైతే మనం అది గ్రాటిట్యూడ్ మోడ్ లో అంటే బ్లెస్సింగ్ లాగా తీసుకున్నప్పుడు మనకన్ని ప్రపంచం అంతా కొత్తగానే కనిపిస్తుంది. We have the freedom to make our own choices. ఉంది కదా మనకి, మనం ఇప్పుడు చేసేది కూడా అదే. ఇప్పుడు మనకి ఇష్టమైన టైంలో కూర్చొని చేస్తున్నాం ప్రాక్టీస్ అవుతుంది కదా. ఎవ్రీడే అయితే మనం కన్సిస్టెంట్ గా ఉన్నాము. మనం ఏ హాఫ్ అన్ అవర్ చేసినా, ఏ 20 మినిట్స్ చేసినా ఈ ప్రాక్టీస్ మనకి అవుతుంది. We have the freedom. ఇందులోనే కాదు, మన క్లయింట్స్ రావడంలో అయినా, కస్టమర్స్ రావడంలో అయినా, ఉద్యోగంలో శాలరీ పెరగడంలో అయినా నా ఓన్ చాయిస్ అది. That is my own freedom. And that means we have the freedom to make mistakes. అంతే కదా. నాకు ఈ కోరిక ఉంది అన్నప్పుడు నేను ఫ్రీడమ్ కూడా ఉంటుంది మిస్టేక్స్ చేయడానికి. అంటే మనకు తెలిసి చేస్తామా మిస్టేక్స్? అది ఒకటి చేసేటప్పుడు అది ఆటోమేటిక్ గా అయిపోతుంది. ఒక్క నిమిషం. Okay. Mistakes can hurt, but if we don't learn from mistake we have made, the pain we have suffered from it has been for nothing. అంతే కదా. మిస్టేక్స్ అనేది ఖచ్చితంగా హర్ట్ చేస్తుంది. ఇబ్బందులు ఏదో ఒకటి బ్రేక్ డౌన్స్ అంటే అవే కదా. అరే నేను అంటే ఇప్పుడు చూడండి, మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. ఏది చేసినా కూడా ఇప్పుడు నాకు ప్రెసెంట్లీ ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే నేనే కారణం. నేను ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అక్కడ నుంచి నేను బయటికి వస్తాను, ఆ చీకట్లో నుంచి నేను బయటికి వస్తాను. ఈ మిస్టేక్స్ ఏంటంటే it will hurt, It will hurt, but if we don't learn from that mistake, పదే పదే ఇప్పుడు నేను నేర్చుకోకపోతే పదే పదే ఆ మిస్టేక్ ని చేస్తాము. ఇంకా pain, the pain we have suffered from it has been for nothing. మళ్ళీ మళ్ళీ అదే మిస్టేక్ చేస్తే తెలుసు మనకి, తెలిసి కూడా మళ్ళీ చేస్తే ఇంకా దానికి మీనింగే ఉండదు కదా. In fact, by the law of attraction, we will make the same mistake over and over again until the consequences hurt you so much that we finally learn from it. ఒక నెక్స్ట్ లెవెల్ కి ఇప్పుడు రోండాకి కూడా చూసారా, తను గ్రాటిట్యూడ్ చెప్పనప్పుడు ఎలా ఆమెకి డెప్స్ మీద డెప్స్ కొండల్లాగా పెరిగిపోయింది. ఎప్పటి వరకు ఆ కాన్సిక్వెన్సెస్, ఆ సిచ్యువేషన్స్ ఆమెకి హర్ట్ చేసేంత వరకు. అరే ఒకటి అయిపోయింది కదా ఇంకోటి, ఇంకోటి అయిపోయింది కదా ఇంకోటి, అలాగే కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ అదే కదా నాకు అయింది. సో నేనేం చేయాలి? సో మిస్టేక్ అనేది చేసినప్పుడు అది ఒక పెద్దగా అయ్యేంత వరకు మనకు తెలీదు. చిన్నగా ఉన్నప్పుడే మనం తీసేయాలి. అది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. It's the very reason why mistakes hurt, so that we do learn from them and don't make them repeatedly. ఎందుకు హర్ట్ చేస్తుంది ఆ మిస్టేక్స్? అరే ఇంకోసారి వద్దు, మీరు చెప్పారే ఆ రోజు చెప్పారు కదా మీకు ఇంతే కావాలంటున్నారని. అవును, నేను ఇది మొత్తం ఇక్కడే క్లియర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి నాకు హర్ట్ చేసినాయి. నేను ఏవైతే మిస్టేక్ చేసినానో అవన్నీ నాకు హర్ట్ చేసినాయి. నేను నేర్చుకున్నాను, అందుకే అవన్నీ క్లియర్ చేయాలనే సంకల్పంతో ఉన్నాను. లేదంటే నేను అది ఎఫ్డి పెట్టాలంటే ఖచ్చితంగా నేను పెట్టేసేదాన్ని. So this is what I'm doing. To learn from a mistake, we first have to own it, first accept చేయాలి. And this is where many people can become undone because they often blame someone else for their mistake. అంతే కదా, అరే నేను అప్పుడు హెల్ప్ అడిగినా హెల్ప్ చేయలేదు, సో అందుకే నాకు ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఎస్, నేను చెప్పాను, ఇలాగే చెప్పాను, ఎగ్జాక్ట్లీ వర్డ్ టు వర్డ్ ఇదే చెప్పాను. ఫస్ట్ మనం యాక్సెప్ట్ చేయాలి. ఎస్, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నా, ఎవ్వరు బాధ్యతలు కాదు, నేనే బాధ్యతరాల్ని, నేనే బాధ్యత వహిస్తాను ఈ మిస్టేక్ కి. ఒక సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే, let's consider a scenario of being pulled over the police for speeding and being given a speeding ticket. Traffic jam లో అదే స్పీడ్ గా వెళ్తున్నందుకు ఒక చలాన్ వేసాడు అనుకోండి. Instead of taking responsibility for the fact that we are speeding, నేను స్పీడ్ గా వెళ్తున్నట్టు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా నేనేం చేస్తున్నాను, ఆ పోలీస్ ని బ్లేమ్ చేస్తున్నాను. వాళ్ళు చెట్టు దగ్గర దాక్కొని నాకు ఇలా on the highway around a bend అక్కడ ఉండి we couldn't see them, నేను వాళ్ళని చూడలేదు. They had a radar gun and so we didn't stand a chance. వాళ్ళు దాక్కొని మనకు వచ్చి ఇలా చలాన్ ఇచ్చారు అని అంటున్నాము.
స్పీడ్ గా వచ్చింది ఆ పర్సనే, స్పీడ్ గా వెళ్ళొద్దు కదా, మరి ఓవర్ లిమిట్ అనేది ఉంటుంది కదా. But the mistake was ours, అతనిది కాదు. అతను ఎక్కడి నుంచి ఏ చెట్టు కొమ్మ నుంచి దాక్కొని వచ్చినా కూడా మన సేఫ్టీ కోసమే చూస్తున్నాడు. Because we were the one who choose the speed. Speed kills, అంతే కదా. The problem with blaming other people for our mistake is that we will still suffer the pain and consequences of our mistake, but we didn't learn from it, and so bingo, we will attract making the same mistake again. ఎప్పుడైతే ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను బ్లేమ్ చేస్తానో పక్క వాళ్ళని, నేను ఇంకా ఆ పెయిన్ ని సఫర్ అవుతూనే ఉంటాను, ఆ పెయిన్ భరిస్తూనే ఉంటాను, ఇంకా ఆ మిస్టేక్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటది, ఇంక్రీజ్ అవుతది. ఎప్పుడు ఇంక్రీజ్ అవుతది? నేను యాక్సెప్ట్ చేయనంత వరకు అది ఇంక్రీజ్ అవుతూనే ఉంటది మిస్టేక్. ఇప్పుడు ఎవరిదైనా సరే ఒక పర్సన్ అప్పుల్లో ఉన్నారు అన్నా కూడా ఆ అప్పులు చేయడానికి అతను రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఆ అప్పులు అలాగే కొండలాగా పెరిగిపోతూ ఉంటాయి. రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను ఇది తీసుకున్నాను కాబట్టి ఇలా అయింది, అంతేగాని బ్లేమ్ చేసామంటే అవి అవే అట్రాక్ట్ అవుతాయి, మళ్ళీ మళ్ళీ అవే మిస్టేక్ చేస్తాము. మనము మనుషులము, మనం మిస్టేక్స్ చేస్తాము. అండ్ ఇది one of the beautiful things about human being. But mistakes అనేది చేస్తాం, కానీ దాంట్లో నుంచి నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. లేదంటే మన life will have a lot of unnecessary pain, అనవసరమైన నొప్పి మనకి ఉంటుంది, అది ఎందులోనైనా సరే. How do you learn from a mistake? Gratitude తోటే. ఎలా నేర్చుకుంటాం? గ్రాటిట్యూడే. Thank you చెప్పాలి అంతే. దేనికి? మిస్టేక్ కి. ఆ మిస్టేక్ నాకు ఇప్పుడు ఇంత నేర్పించింది. ఫినాన్షియల్ గా ఏదైనా ఇప్పుడు ఏదైనా అప్పులున్నా కూడా ఏం చేయాలి? Thank you చెప్పాలి. ఓ, ఆ మిస్టేక్ నేను చేశాను, ఎస్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఏం చేయాలి? నేను thank you చెప్పాలి. Thank you చెప్పడం వల్ల ఏమవుతుంది? డబ్బులు అట్రాక్ట్ అవుతాయి. నేను బ్లేమ్ చేయడం వల్ల ఏమవుతుంది? ఇంకా అప్పులు ఎక్కువైపోయి బ్లేమింగ్స్ ఎక్కువైతాయి నాకు. So no matter how bad something may seem, ఎలా ఉన్నా కూడా there are always always many things to be grateful for. చాలా వాటి గ్రేట్ఫుల్ గా ఫీల్ అవ్వచ్చు. When you look for as many things as you can be grateful for in a mistake, you can magically transform the mistake into blessing. ఒక్క మిస్టేక్ లో ఏదో ఒక మిస్టేక్ అయింది, అందులో మీరు ఎంత అయితే అంత, as you can, as many things as you can to be grateful for in a mistake, అప్పుడు మనము ఆ మిస్టేక్స్ ని బ్లెస్సింగ్స్ లాగా మార్చుకోవచ్చు.
Mistakes attract more mistakes. నేను ఒకసారి మిస్టేక్ చేశాను, నేను అవేర్నెస్ లో లేను, నేను పక్కన వాళ్ళని బ్లేమ్ చేస్తున్నాను అంటే ఇంకా అవే అట్రాక్ట్ అవుతా. Blessings attract more blessings. ఏది చేస్తారు మీరు? బ్లెస్సింగ్స్ ఆబ్వియస్ గా, ఎవరైనా సరే ఆశీర్వాదాలే. Today think about a mistake you have made in your life. ఒకటేంటి, చాలా ఉన్నాయి. ఒకటి ఉంటుందా, రెండు ఉంటుందా? చాలా 2 డిజిట్స్ ఉండొచ్చు, 3 డిజిట్స్, చిన్న చిన్నవి ఇంక్లూడ్ చేసుకుంటే 3 డిజిట్స్ కూడా ఉండొచ్చు. It doesn't matter whether it was a big or small mistake, but choose one that still hurts when you think about it. ఒక్క మిస్టేక్ గుర్తు తెచ్చుకోండి ఏదైతే ఇప్పటికీ మీకు బాధిస్తుందో. Maybe you lost your temper with a person close to you and the relationship hasn't been the same since. Relationship లో ఏదైనా టెంపర్ లూజ్ అయినా కూడా అది అక్కడ చెక్ చేసుకోండి, ఆ సిచ్యువేషన్ లో మిస్టేక్ చేశారా. Maybe you put blind faith in another person and got burned. గుడ్డిగా నమ్మేసి మీరేమైనా మోసపోయారా, అక్కడ చెక్ చేయండి. అది కూడా మీ సైడ్ మిస్టేక్, ఎందుకంటే మీరు నమ్మారు కాబట్టి. మీరు ఇన్వాల్వ్ అయ్యారు ఆ సిచ్యువేషన్ లో అంటే మీదే మిస్టేక్ ఉంటది. మీరు హర్ట్ అయ్యారు అంటే అది మీ మిస్టేక్. ఎక్కడైనా సరే నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది ఒక సిచ్యువేషన్ లో అంటే అది మీ మిస్టేకే. Maybe you told a white lie to protect someone and because of it you ended up in a difficult situation. ఏదో ఒక దగ్గర అబద్ధం చెప్పారు వేరే వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి, అది మీకు ఇంకా వేరే వాళ్ళకు ఉన్న రిలేషన్షిప్ అనేది కట్ అయిపోయింది. సో అది కూడా మీ మిస్టేకే. ఎందుకు పక్క వాళ్ళని నేను హెల్ప్ చేయాలి అంటే అబద్ధం ఎందుకు చెప్పాలి, నిజం చెప్పి ప్రొటెక్ట్ చేయొచ్చు కదా. You might have chosen the cheaper option on something and it went wrong and ended up costing you a whole lot more. ఇది నాకైంది, ఇది అందరికి అవుతుంది. ఏదో ఒక చీప్ది కొందామని చూస్తాము, మళ్ళీ ఏమవుతుంది కొనే లోపల ఇంకా డబల్ ట్రిపుల్ పైసలు అయిపోతుంది. అయ్యో నేను మిస్టేక్ చేశానే, ఇది కొన్నా అయిపోయి ఇప్పుడు నాకు డబల్ అమౌంట్ అయిపోయింది అనుకుంటాం. ఏదో ఒకటి కొందాం అనుకుంటాం, అరే అన్ని కవర్ చేస్తాము, అరే ఇక్కడ 500 ఉంది, ఇక్కడేమో 200 ఉంది. ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఇక్కడ. మా పాప బర్త్డే అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ లోనా ఫేస్బుక్ మార్కెట్ స్పేస్ లో నేను వెళ్ళి ఒకటి గాగ్రా లాగా ఉంది. సో 2 కాంబోస్ వచ్చేసి 600 రూపీస్ అని ఒక పేజ్ లో ఉంది, ఇంకొక పేజ్ లో వచ్చేసి 1200 అని ఉంది. సో నేనేం చేశాను, ఆబ్వియస్ గా 600 దే చూస్ చేశాను. 600 దాంట్లో నేను అందులో రెండు వద్దు, నాకు ఒకటే కావాలి అని చెప్పేసి అంటే వాళ్ళు 350 అన్నారు. 350 అనగానే ఆన్లైన్ పేమెంట్ అన్నారు. సరే అని ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత నాకు అసలు అది రాని రాలేదు కొరియర్.
సో నాకు ఇక్కడ ఏమైంది? లాస్ అయింది. మళ్ళీ ఆ 350 కాకుండా మళ్ళీ నేను వేరేగా మళ్ళీ 2000 పెట్టుకొని ఇక్కడ తార్నాకాలు ఒకటి ఉంది అంటే బొటీక్, మళ్ళీ అది ఆన్లైన్ పేమెంట్ చేయించుకొని అది చేయించుకున్నా, డెలివరీ చేయించుకున్నా. అదేదో ఫెస్టివల్కి అనుకుంటా, అది 1-2 years back, 2-3 years back అనమాట. సో ఇక్కడ ఏమైంది, నేను చీప్ అని పోతే అదేమైంది, ఇంకా వేరేది ఎక్స్ట్రా కూడా నాకు అయ్యింది. So that ended up with loss. అది నా మిస్టేకే, నేను నమ్మాను. ఆన్లైన్ అందరూ జెన్యున్ ఉంటారు అని ఉండదు కదా. So you might have thought you were making the right decision about something, but you completely backfired on you. Okay, నాకు ఇది తక్కువలో వచ్చేస్తుంది, ఓకే సేవ్ చేయొచ్చు అని అనుకో. ఏమైంది ఫైనల్ గా? అలా once you have chosen a mistake to magically transform into blessings, look for the things to be grateful for. ఏదో ఒక మిస్టేక్ అయ్యింది, ఇప్పుడు నేను ఆ మిస్టేక్ లో ఏమేమి గ్రేట్ఫుల్ గా ఉంటానో నేను చెప్తాను. To help you there are two questions you can ask yourself. రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం మిస్టేక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, ఒక సెంటెన్స్ లాగా ఇలా అయిందని ఏం నేర్చుకున్నాము, what are the good things that came out of the mistake. Okay, చూద్దాము. The most important thing to be grateful for every mistake are the things you learned from it. ఏం నేర్చుకున్నాము? And no matter what the mistake, there are always many good that came out of it and altered your future to the better. So think this through very carefully and see if you can find a total of 10 blessings to be grateful for. So 10 blessings అనే చేయాలి. సేమ్ మన ప్రాక్టీస్ లాగానే. I'm grateful to the police for wanting. Example దేనికి ఇది? ఇందాక ఉన్న example, being caught speeding by a police car and receiving a fine. దానికి 10 గ్రేట్ఫుల్ ఎలా రాస్తున్నారు? I'm truly grateful for police for wanting me to protect from, so నన్ను ప్రొటెక్ట్ చేసిండు, ఎందుకంటే వాళ్ళు ఉండడం వల్ల నేను సేఫ్ గా ఉన్నాను ఇప్పుడు. Because police కి thank you చెప్తున్నాను ఎందుకంటే I'm honest గా ఉన్నాను and I was not concentrated on the road, road మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. సరే, ఇప్పుడు నా బొటీక్ ఎగ్జాంపులే చెప్తాను, నా 600 350ది. సో ఇవన్నీ మనం గ్రాటిట్యూడ్ రాయడం. గ్రాటిట్యూడ్ సింపుల్, ఎలాగైనా రాయొచ్చు. సో నా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ 350ది నేను కొనిన దానికి ఎగ్జాంపుల్ ఎలా, I'm truly grateful because నాకు ఒక అవేర్నెస్ వచ్చింది, ఓకే ఇలా కూడా ఉంటారు అని. సెకండ్ థింగ్ ఏంటంటే because it is small amount, small amount వల్ల నేను ఇంకా గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాను. Next, I'm truly grateful for this site because ఏమైంది, నా దగ్గర అంతే అమౌంట్ ఉంది. ఇన్ కేస్ నా దగ్గర ఒక 50,000 ఉంది అంటే నేను అక్కడ చెక్ చేసినప్పుడు 25,000 లేదంటే 30,000లో నాకు కాంబోస్ కూడా ఉన్నాయి అక్కడ. సో నేను అది పర్చేస్ చేయలేదు. So I'm very grateful that I didn't got the combo offers also. మళ్ళీ I'm truly grateful for money because నాకు అక్కడ రెస్పాన్స్ అయింది, నాకు ఇంకేం స్కామ్ అయితే అవ్వలేదు. నేను జీపే నుంచి చేసినా కూడా నాకేం స్కాన్ అవ్వలేదు. సో అది కూడా నాకు ఒక బ్లెస్సింగే. ఇంకేమైంది, మనీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు నా కాంటాక్ట్స్ మళ్ళీ నాకేమి ఫ్రాడ్ కాల్స్ రాలేదు, స్పామ్ కాల్స్ కూడా రాలేదు. అది కూడా నేను బ్లెస్సింగ్ ఇవ్వచ్చు. సో ఇక్కడ ఏంటి ఓవరాల్ గా మనం ఏం నేర్చుకున్నాము, ఇది ఫ్రాడ్ కాబట్టి సో నేను ఇంకా అవేర్ గా ఉండాలి. చిన్న అమౌంట్ తో నాకు పోయింది, ఆ చిన్న అమౌంట్ కూడా నాకు రిటర్న్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది, నేను గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు. సో రోండా చెప్తున్నారు, I would strongly urge you to take any mistakes you have made in your life that you still feel bad about, and in your own time follow the magnificent and magical practice. ఒక మిస్టేక్ తీసి బాగా మనకు తెలుసు కదా, grateful for WhatsApp, grateful for GPay, grateful for PIN, అన్ని గ్రాటిట్యూడ్ చెప్పండి. Think about it, through one mistake you have the power to bring many blessings. చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది చేశాను, అరే ఇక్కడ అప్పు చేశాను, ఇక్కడ ఇలా అయ్యింది, ఏం నేర్చుకున్నాము, దానివల్ల లైఫ్ అంటే ఏంటి నేర్చుకున్నాము, దానివల్ల మనుషులు అంటే ఏంటి నేర్చుకున్నాము, దానివల్ల ఇండివిజువాలిటీ ఎలా ఉండాలి, ఇండిపెండెంట్ గా ఎలా ఉండాలి నేర్చుకున్నాము. ఎస్, దానివల్ల ఏమైంది, ఇంకా నేను ఇంకా ఫోకస్ చేయాలి నా కెరియర్ మీద అని నేర్చుకున్నాము. So what else guarantees dividends like that? ఇంకేం గ్యారంటీ ఇస్తుంది మనకి, ఓన్లీ బ్లెస్సింగ్స్ చేయడం తప్ప. Magical practice number 26, magically transform mistakes into blessings. ఇక్కడ first is count your blessings is common. Next వచ్చేసి ఈ చాప్టర్ ప్రకారం ఒక మిస్టేక్ అనేది తీసుకొని ఇప్పటికీ మీకు ఎక్కడ ట్రిగ్గర్ అవుతుంది ఆ మిస్టేక్ తీసుకొని దానికి 10 బ్లెస్సింగ్స్ రాయండి. 10 కంటే ఎక్కువ ఉన్నా కూడా మనమే బెనిఫిట్ అవుతాం. సో ఇంకా డీప్ గా వెళ్ళాలంటే ఫస్ట్ ఏం నేర్చుకున్నాము ఒక 5 పాయింట్స్ రాస్తే అయిపోతుంది. ఏం నేర్చుకున్నాం ఫస్ట్ చెక్ చేయండి. ఒక మిస్టేక్ లో ఏం నేర్చుకున్నాము, ఓకే ఇలాంటి వాళ్ళకి అంటే వాళ్ళ డీటెయిల్స్ ఏం తెలియకుండా, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా సరిగా చూడకుండా, లేదంటే ఫేస్బుక్ పేజ్ కూడా చూడకుండా మనం ఇలా డైరెక్ట్గా పేమెంట్ చెయ్యొద్దని నేను తెలుసుకున్నాను. ఇంకేం తెలుసుకున్నాను? ఇలా ఫ్రాడ్స్ కూడా ఉంటాయని తెలుసుకున్నాను. ఇంకేం తెలుసుకున్నాను? ఇలా తక్కువ వాటికి వెళ్ళొద్దని తెలుసుకున్నాను. ఇంకేంటి? కస్టమర్ రివ్యూస్ కూడా లేవు అక్కడ, దానికే నేను పేమెంట్ చేశాను. ఇంకేం తెలుసుకున్నాను? ఆన్లైన్ పేమెంట్ అయింది, సో ఫ్రాడ్ అనేది జరగలేదు కాబట్టి so happy. What are the good things came out from the mistake? ఏమేం గుడ్ థింగ్స్ వచ్చాయి? ఫస్ట్ అవేర్నెస్ వచ్చింది, తర్వాత <laughs> ఏమైంది? డబ్బులు అయితే పోయాయి కదా. ఇంకేం గుడ్ థింగ్స్ వచ్చాయి బయటికి? ఓకే, ఇంకొకసారి ఇక్కడ నుంచి చెయ్యొద్దని వచ్చింది. ఆన్లైన్లో ఎక్కడ చెయ్యొద్దు ఇలాంటివి అని వచ్చింది. సో ఇలాగా ఇంకేంటి, ఫ్రాడ్ కూడా జరుగుతుంది ఆన్లైన్లో అని మనం డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేసాం. సో ఇలాంటివి మనం ఒక 5 ఒక 5 10 పాయింట్స్ అయిపోతుంది. ఫైన్, 5 బ్లెస్సింగ్స్ కదా. ఫస్ట్ 5 క్వశ్చన్స్కి లైక్ ఫస్ట్ 5 గ్రేట్ఫుల్నెస్కి ఈ క్వశ్చన్ రాస్తే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ 5 గ్రాటిట్యూడ్స్కి ఈ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ రాస్తే అయిపోతుంది. Next is magic rock practice. ఇది కూడా ఎవ్రీ నైట్ చేయాల్సిందే. ఓకే, ఇది మిస్టేక్ వచ్చేసి ఏదైనా ఓకే, ఫినాన్షియల్ మిస్టేక్ అయినా, కెరియర్ అయినా, హెల్త్ అయినా, రిలేషన్షిప్ అయినా, ఏ మిస్టేక్ అయినా తీసుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పాలి అంతే.